ఈరోజే పుష్యమాసం ఆదివారం. పుష్యమాసము అంటే లక్ష్మీనారాయణలకు ప్రీతికరమైన మాసం. ఆదివారము అంటే సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఇటువంటి రోజు ఈ కథను వింటే చాలు, జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది, సకల శుభాలు కలుగుతాయి, సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి కనిపించే ప్రత్యక్ష దైవం ఆ సూర్యనారాయణమూర్తి. ఒకరోజు సూర్యభగవానుడికి తనకంటే శక్తివంతుడు ఈ ప్రపంచంలో లేడు, తాను లేకపోతే ఈ ప్రపంచమంతా చీకటిగా మారిపోతుంది అనే గర్వం వచ్చింది. ఆ సమయంలో సూర్యుని కుమారుడైన శనిదేవుడు తన తండ్రైన సూర్యభగవానుడికి నమస్కారం చేసి ఇలా పలుకుతాడు. తండ్రి, ఈ ప్రపంచంలో అందరికంటే శక్తివంతుడు ఒక్క శివుడు మాత్రమే. అతనికంటే శక్తివంతుడు ఈ ప్రపంచంలోనే ఎవరూ లేరని చెబుతాడు. దీంతో ఆ మాటలకు సూర్యుడికి కోపం వచ్చి తన నుంచి వచ్చే వెలుగును ఆపేస్తాడు. దాంతో ప్రపంచమంతా అంధకారంలో మునిగిపోతుంది. అది చూసిన శనిదేవుడు ఒక రుద్రాక్షను తీసుకువచ్చి సూర్యుడి స్థానంలో ఉంచి శివయ్యను ఆరాధించి రుద్రాక్ష నుంచి కాంతి వచ్చేలా చేస్తాడు. ఆ రుద్రాక్ష సూర్యుడి కంటే కాంతివంతంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఇదంతా ఇంద్రుడు గమనిస్తాడు. సూర్యుడు తన విధులను అతిక్రమించాడని సూర్యుడిని చేరుకుని ఇంద్రుడు ఇలా పలుకుతాడు. ఓ సూర్య, నీవు నీ పని సక్రమంగా చేయలేదు, కాబట్టి నీవు ఈ పనికి పనికిరావు అని ఇంద్రలోకం నుంచి వెళ్ళి పొమ్మంటాడు. ఇక సూర్యుడు దీనంతటికీ కారణం శివుడే అనే కోపంతో భూలోకానికి వస్తాడు. సూర్యుడు భూలోకంలో అడవిలో మాలి మరియు సుమాలి అనే ఇద్దరు మిత్రులను చూస్తాడు. వారిద్దరూ శివ భక్తులు. వీరు రావణుడికి తాతలు అవుతారు. వీరు శివుడి యొక్క తపస్సు చేసుకుంటూ ఉంటారు. వీరికి ఒక వరముంది. అదేంటి అంటే, ఎవరైతే వీళ్లను చంపాలి అని భావిస్తారో అలాంటి వారిని స్వయంగా శివుడే సంహరిస్తాడు అని. ఇక శివుడి మీద కోపంతో సూర్యుడు వీరిని చంపబోగా ఆ మహాశివుడు ప్రత్యక్షమై తన త్రిశూలంతో సూర్యుణ్ణి హతమారుస్తాడు. దాంతో సూర్యుడు నల్లగా మారిపోతూ ఉంటాడు. సూర్యుడి యొక్క తండ్రి బ్రహ్మ మానసపుత్రుల్లో ఒకడైన కశ్యప మహర్షి. దీంతో కశ్యప మహర్షి శివుడి దరికి చేరి, శివ, నీవు నా కుమారుణ్ణి ఎలా అయితే చంపావో అలాగే నీ కుమారుణ్ణి కూడా నీ చేతులతోనే చంపుతావు అని శాపం ఇస్తాడు.
అప్పుడు శివుడు ఇలా పలుకుతాడు, ఓ మహర్షి, శాంతించండి. నేను సూర్యుణ్ణి తాత్కాలికంగా మాత్రమే సంహరించాను, శాశ్వతంగా కాదు. సూర్యుడిలో ఉన్న గర్వాన్ని మాత్రమే నేను అణిచేశాను, అంతేకాని సూర్యుణ్ణి కాదు అని చెప్పి సూర్యుడికి పునర్జన్మను ప్రసాదిస్తాడు శివుడు. ఆ తరువాత సూర్యుడు తన తప్పులను తెలుసుకుని శివుణ్ణి క్షమించమని వేడుకుంటాడు. తన ప్రకాశాన్ని సృష్టికి అందిస్తూ ఉంటాడు సూర్యుడు. ఈ విధంగా సూర్యుడి గర్వాన్ని అణిచి సృష్టి కార్యం చేసేలా ఆ మహాశివుడు చేశాడు. అలాగే సూర్య భగవానుడి మహిమను తెలిపే ఒక అద్భుతమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక ముసలావిడ ఉండేది. ఈమె సూర్య భగవానుడి భక్తురాలు. ఈమె ప్రతి ఆదివారం పొద్దున్నే లేచి స్నానం చేసి గోవు పేడ తెచ్చి వాకిలి అలికి పూజ చేసి సూర్యుడికి ప్రసాదం పెట్టి ఆమె ఒక్కపూట మాత్రమే అన్నం తినేది. ప్రతి ఆదివారము ఇలాగే చేసేది. సూర్యదేవుడి కృపతో ఆమె ఇంట్లో ఏ సమస్య లేకుండా సుఖ సంతోషాలతో ధనధాన్యాలతో సుఖంగా ఉండేది. కానీ ఈమె పక్కింటి ఆవిడకు ఈమెను చూస్తే చాలా ఈర్ష్య కలిగేది. ముసలావిడ రోజు పక్కింట్లో కట్టేసి ఉన్న గోవు పేడను తెచ్చి వాకిలి అలికేది. తెల్లవారుజామునే లేచి ఆవు పేడతో నీళ్లు చల్లి బియ్యపిండితో ముగ్గులు వేసేది. స్నానం చేసి శుచిగా దేవుణ్ణి పూజించేది. అంతవరకు మంచినీళ్లు కూడా ముట్టేది కాదు. అవ్వ వద్ద ఆవు లేనందున పొరుగింటి వారి నుంచి గోమయం తెచ్చుకునేది. అవ్వ ఏ రోగాలు లేకుండా ఆరోగ్యంగాను సంతోషంగానూ ఉండడం చూసి పొరుగామె ఈర్ష్యపడేది. నా ఆవు పేడ వల్లనే కదా ఈ అవ్వ ఇల్లు అలుకుతున్నది, సుఖంగా ఉంది, నేను పేడ ఇవ్వకపోతే అవ్వకు సుఖ సంతోషాలు ఉండవు అనుకుని పేడ ఇవ్వలేదు. ఇల్లు అలకని కారణంగా అవ్వ ఆ రోజు తిండి తినలేదు. కాకతాళీయంగా ఆ రోజు ఆదివారం. నీరసంగా దినమంతా పస్తు ఉండి నిద్రపోలేకపోయింది. రాత్రంతా ఒకటే ఆలోచన, రేపు పేడ దొరక్కపోతే ఉపవాసం ఉండాలి అనుకుంది. కరుణామయుడైన ఆ సూర్య భగవానుడు ఈ చిన్నపాటి కోరిక తీర్చడా అనుకుంది. కోడి కూతతో పక్క మీద నుంచి లేచి వీధి గుమ్మం వద్దకు వచ్చింది అవ్వా. ఆమె ఆనందానికి హద్దులు లేవు. గుమ్మం ముందు ధవలవర్ణంతో మెరిసిపోతున్న ఆవు కనిపించింది. అవ్వను చూడగానే పేడ వేసింది. అప్పుడే భాస్కరుడి కిరణాలు నేల మీద పడుతున్నాయి.
అప్పుడు అవ్వ గోవుకి దండం పెట్టి గోమయంతో ఇల్లంతా అలికి సంతోషంగా నిత్య కర్మలు పూర్తి చేసింది. ఆవు అక్కడి నుంచి కదల్లేదు. తను వండుకున్నదే ఆవుకు ముందు పెట్టి తరువాత తాను తింది అవ్వ. రాత్రైనా ఆవు కదల్లేదు. దేవుడే తనకిచ్చాడని అనుకుని ఇంట్లో కట్టింది అవ్వ. రోజు ఆవుకు మేత పెడుతుంది. పొరుగుంటామే ఈ ఆవు అవ్వకు ఎవరిచ్చారు, బహుశా దొంగలించిందేమో అనే కక్షతో గ్రామాధికారికి ఫిర్యాదు చేసింది. గ్రామాధికారి మనుషులు వచ్చి నువ్వు దొంగవు అని నేరం మోపి ఆవును తోలికెళ్ళిపోయారు. ఆ రాత్రి ఆమె దేవుణ్ణి తలుచుకుంటూనే గడిపింది. అదే రాత్రి సూర్య భగవానుడు గ్రామాధికారికి కలలో కనిపించి, ఆ అవ్వ దొంగ కాదు, ఆవును నేనే ఇచ్చాను, తెల్లవారక మునిపే ఆవును తిరిగి ఆమెకిచ్చి పరిహారంగా పది రోకలివ్వి అని ఆజ్ఞాపించాడు. ఇక్కడ అవ్వ కోడి కూతతో లేచి ఈ రోజైనా పొరుగామె పేడ ఇస్తుందా లేదా అన్న ఆలోచనతో వీధిలోకి వచ్చింది. ఆ సమయంలోనే గ్రామాధికారి మనిషి అవ్వను సమీపించి, అవ్వా, ఈ ఆవు నీదే, నష్టపరిహారంగా మా యజమాని గారు పది రోకలిచ్చారు, తీసుకో అన్నాడు. దీంతో అవ్వ ఎంతో సంతోషించింది. ప్రతినిత్యము సూర్యభగవానుణ్ణి ఆరాధించేది. దీంతో ఆ ఊళ్ళో గ్రామస్తులంతా ఆదివారం వ్రతం చేయడం మొదలుపెట్టారు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మహాభారతం అనగానే చాలామందికి కౌరవులకు పాండవులకు మధ్య జరిగిన ఘర్షణ, కురుక్షేత్రంలో వినిపించిన భగవద్గీత గుర్తుకు వస్తాయి. కానీ మహాభారతంలోని ప్రతి పర్యంలోనూ అద్భుతమైన నీతిని అందించే కథలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన తరువాత శాంతి పర్వం అనే అధ్యాయంలో రాజనీతి, గృహస్థు ధర్మం, వ్యక్తిత్వం వంటి అనేక అంశాల మీద కథలు మనకు కనిపిస్తాయి. అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకు చేసిన ఈ ఉపదేశాలు ప్రతి ఒక్కరికి ఉపయుక్తంగా ఉంటాయి. వాటిలో ఒక ముఖ్యమైన కథే ఈ వేటగాడు పావురాళ్ల కథ. పూర్వకాలంలో ఒక బోయవాడు అడవిలోని పక్షుల మీద ఆధారపడి జీవనం సాగించేవాడు. నిత్యము ఆ బోయవాడు అడవికి వెళ్తూ అక్కడ పక్షుల కోసం వల వేసేవాడు.
తన వల్లో చిక్కిన పక్షులు కొన్నిటితో తన కడుపు నింపుకుని మిగతా వాటిని అమ్ముకుని నిబ్బరంగా రోజులు గడిపేసేవాడు. అలాంటి ఒక రోజున వేటగాడు ఎప్పటిలాగే వల పన్నాడు. ఆ వలలో కావాల్సినన్ని పక్షులు చిక్కుకున్నాయి. ఇక వాటిని తీసుకుని ఇంటికి బయలుదేరదామనేలోగా తీవ్రమైన గాలివాన మొదలైనది. ఒక పక్క వర్షం, దానికి తోడు గజగజ వణికించేస్తున్న చలి. ఆ చలిలో తడిసి ముద్దైపోతూ వేటగాడు ఒక పెద్ద చెట్టు కింద నిలబడి ఉన్నాడు. వేటగాడు నిలబడిన చెట్టు మీద ఒక పావురాల జంట నివసిస్తుంది. ఆ రోజు ఉదయం వేటకని బయలుదేరిన ఆడపావురం ఇంకా గూటికి చేరుకోనేలేదు. ఇంకా తిరిగిరాని తన భార్య గురించి గూటిలోని మగపావురం తపించపోసాగింది. ఇంత చీకట్లో ఇంతింతగా ముంచుకొస్తున్న వర్షంలో, రక్తం గడ్డకట్టుకుపోయే చలిలో తన భార్య ఏ కష్టం పడుతుందో అని మగపావురం తల్లడిల్లిపోతుంది. తన భార్య లేని జీవితం వృధా కదా అని వేదన పడుతుంది. ఇంతకీ ఈ ఆడపావురం ఎక్కడో లేదు, చెట్టు కింద నిలబడి ఉన్న వేటగాడి వలలో మిగతా పక్షులతో పాటు అది కూడా చిక్కుకుని ఉంది. వేటగాడి వల్లో ఉన్న ఆడపావురం భర్త వేదన్ని విన్నది. వెంటనే ఇలా పలికింది, నేను ఇక్కడే ఉన్నాను. నువ్వు నా కోసం పడుతున్న తపన చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఏం చేస్తాం, విధిరాతను తప్పించలేం కదా. కానీ ఇదిగో ఈ చెట్టు కింద ఉన్న వేటగాడు ప్రస్తుతం మన అతిథి. అతనికి ఏ లోటు రాకుండా చూసుకోవడం మన బాధ్యత అని మగపావురంతో పలికింది. భార్య మాటలు విన్న పావురం కిందకి చూసింది. అక్కడ నిజంగానే ఒక వేటగాడు గజగజా వణికిపోతూ కనిపించాడు. అప్పుడు మగపావురం ఇలా పలికింది. వేటగాడి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పింది, అయ్యా, నా భార్య చెప్పిన మాట నిజమే. మీరు ఇవాళ మా అతిథి, మీకేం కావాలో సెలవెయ్యండి అని అడిగింది. పావురం మాటలకు వేటగాడు దీనంగా ఇలా పలికాడు, నేను ఈ చలిబాధను తట్టుకోలేకపోతున్నాను. దయచేసి ఈ మాయదారి చలి నుంచి నా ప్రాణాలు కాపాడే ఉపాయం ఏదైనా చూడు అంటూ వేడుకున్నాడు. వెంటనే పావురం కొన్ని చితుకులు ఏరుకువచ్చి వేటగాడి దగ్గర మంట వేసింది. ఆ మంటలో చలిని కాచుకున్న వేటగాడికి చలైతే తగ్గింది, కానీ ఆకలి మొదలైనది.
వేటగాడి బాధను గ్రహించిన మగపావురం ఇలా పలికింది. అయ్యా, మీ మనుషుల్లాగా మా దగ్గర ఆహారం నిలవ ఉండదు కదా. పైగా మీకు ఎలాగూ పక్షులను తినే అలవాటు ఉంది కాబట్టి నన్నే ఆహారంగా స్వీకరించండి అంటూ ఆ చలి మంటలోకి ఒక్కసారిగా దూకింది. పావురం చేసిన పనికి వేటగాడికి మతిపోయినంత పనైనది. ఇన్నాళ్ళు తను చేస్తున్న పని ఎంత పాపమో కదా అనిపించింది. వెంటనే తన వల్లో ఉన్న పక్షులన్నిటినీ వదిలేశాడు. అందులోంచి బయటపడిన ఆడపావురం మాత్రం తన స్వేచ్ఛకు సంతోషించలేదు సరికదా, తన భర్త లేని జీవితం ఎందుకంటూ అది కూడా మంటల్లో పడి మరణించింది. ఆ పావురపు జంట చూపిన ఔదార్యానికి వేటగాడు చలించిపోయాడు, విరాగిగా మారిపోయాడు. ఇది కథ. ఇప్పుడు కాలం మారింది, కలిధర్మం ప్రవేశించింది. ఎదుటివాడి ఆకలిని తీర్చేందుకు ప్రాణాలను అర్పించడం సాధ్యం కాకపోవచ్చు. కానీ ఇంటి ముంగిట నిలిచిన అతిథి బాగోగులను గమనించుకుని తీరాలన్న శాశ్వత నీతిని మాత్రం కాదనలేం. శత్రువైనా సరే బాధలో మన ముందుకి వచ్చిన వాడికి మనకు తోచిన సాయం చెయ్యాలన్న ధర్మాన్ని కొట్టి పారేయలేం. లోకంలోకెల్లా గొప్ప భక్తుడు ఎవరు అన్న ప్రసక్తి వచ్చినప్పుడు నారదుని పేరు గుర్తురాక మానదు. అయితే భగవంతుడికి చేరువ చేయవలసిన భక్తే ఆయనలోని అహంకారాన్ని పెంచి పోషించింది, నలుగురి ముందర తలదించుకునేలా చేసింది. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. నారదుడు భగవన్నామస్మరణలో మునిగిపోతే ఆయన్ని కామదేవుడు కూడా కదిలించలేడు. కాముడు శివుడంతటి వాడి ధ్యానాన్ని కూడా చెడగొట్టాడు, కానీ నీ ధ్యానాన్ని మాత్రం భంగపరచలేకపోయాడు అంటూ ఎవరో ఒకసారి నారదుణ్ణి తెగ పొగిడేశాడు. ఆ మాటలకు నారదుడు ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. అవును కదా, తాను శివుడి కన్నా గొప్పవాడిని కదా అనుకున్నాడు నారదుడు. ఆనాటి నుంచి నారదుడిలో అహంకారం ఇంతింతగా పెరిగిపోయింది. రోజు రోజుకి నారదుడిలో వస్తున్న మార్పును పసిగట్టాడు నారాయణుడు. తన భక్తుడికి ఎలాగైనా బుద్ధి చెప్పి దారికి తీసుకురావాలని నిర్ణయించుకున్నాడు. అందుకు అనుగుణంగా తన సతి లక్ష్మీదేవిని భూమి మీద అవతరించమన్నాడు నారాయణుడు. అయోధ్య రాజ్యాన్ని పాలిస్తున్న అంబరీషుడు అనే రాజుకి కుమార్తెగా లక్ష్మీదేవి అవతరించింది. ఆమెకు శ్రీమతి అన్న పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచసాగారు రాజదంపతులు. ఒకసారి నారదుడు లోక సంచారం చేస్తూ ఆ అంబరీషుని అంతఃపురానికి చేరుకున్నాడు. అక్కడ అందాల రాశిగా ఉన్న లక్ష్మీదేవిని చూసిన నారదుడి మనసు చలించిపోయింది.
ఎలా అయినా ఆమెను తన భార్యగా చేసుకోవాలన్న మోహం మొదలైనది. తన మనసులో ఉన్న మాటను అంబరీషుడి వద్ద ప్రస్తావించాడు నారదుడు. నారదుని కోరికను విన్న అంబరీషుడికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. తన కుమార్తె మనసుని తెలుసుకోకుండా అవునంటే తప్పు, పోనీ అంతటి ఋషిమాటను కాదంటే ఏం జరుగుతుందో అన్న భయం. అందుకని మధ్య మార్గంగా ఒక ఉపాయాన్ని ఆలోచించాడు అంబరీషుడు. అంబరీషుడు నారదునితో ఇలా పలికాడు. స్వామి, నేను ఒక స్వయంవరాన్ని ఏర్పాటు చేస్తాను. అందులో కనుక నా కుమార్తె మిమ్మల్ని వరిస్తే ఆమెను మీకిచ్చి వివాహం చేయడానికి నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ స్వయంవరంలో రాజకుమారి తననే వివాహం చేసుకుంటుంది అన్న నమ్మకం ఏమిటి అన్న అనుమానం కలిగింది నారదునికి. అందుకోసం ఏదైనా ఉపాయాన్ని సూచించమంటూ సాక్షాత్తు ఆ శివుడి చెంతకు వెళ్ళాడు నారదుడు. నారదుని అనుమానాన్ని విన్న శివుడు చిరునవ్వుతో ఇలా పలికాడు. నారాయణ్ణి మించిన అందగాడు ఎవరుంటారు? నువ్వు కనుక విష్ణుమూర్తంత అందంగా కనిపిస్తే ఆ అమ్మాయి తప్పకుండా నిన్నే వరించి తీరుతుంది అన్నాడు శివుడు. శివుడి ఉపాయాన్ని విన్న నారదునికి అది సబబుగానే తోచింది. అందుకని నిదానంగా వైకుంఠానికి చేరుకున్నాడు. వైకుంఠానికి వెళ్ళి ఇలా పలికాడు. స్వామి, భూలోకంలో శ్రీమతి అనే రాజకుమారికి స్వయంవరం జరుగుతుంది. ఆ స్వయంవరంలో పాల్గొని ఎలాగైనా ఆమెను దక్కించుకోవాలని నేను అనుకుంటున్నాను. మరి ఆ స్వయంవరంలో నెగ్గాలి అంటే నీ అంతా అందం ఉండాలని పరమేశ్వరుడు చెప్పాడు. కాబట్టి ఆ రోజున ఆ రాజకుమారి నన్ను చూసినప్పుడు అచ్చు మీలాగే కనిపించేలా అనుగ్రహించండి స్వామి అని వేడుకున్నాడు నారదుడు. దాంతో స్వామివారు చిరునవ్వు నవ్వి ఊరుకున్నారు. నారదుడు ఆ చిరునవ్వుని అనుగ్రహంగా భావించి బయలుదేరి వెళ్ళిపోయాడు. తీరా స్వయంవరం రోజు రానే వచ్చింది. వరుణ్ణి వరించేందుకు పూలదండ చేపట్టి వచ్చిన రాజకుమారికి అక్కడ నారదుడు కనిపించలేదు. సరికదా అందరి మధ్య కోతి మొహంతో ఉన్న ఓ సన్యాసి కనిపించాడు. అతన్ని చూడగానే రాజకుమారి నిలువెల్లా భయంతో వణికిపోయింది. ఆ సన్యాసి పక్కనే ఒక మోహనాంగుడు కనిపించడంతోనే అసంకల్పితంగా ఆయన మెడలో దండ వేసేసింది శ్రీమతి.
శ్రీమతి ఎప్పుడైతే అలా దండ వేసిందో వారిద్దరూ మాయమైపోయారు. ఇదంతా చూస్తున్న నారదునికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. తన కళ్ళ ముందే అసలైన విష్ణుమూర్తి రావడం, రాజకుమారి ఆయన్ని వరించి మాయమైపోవడం చూసి నారదుడికి మతి పోయింది. ఇంతలో ఎదురుగుండా ఉన్న కొలనులో తన ప్రతిబింబాన్ని చూసుకుని నారదునికి జరిగింది అర్థమైనది. విష్ణుమూర్తి తన మొహాన్ని కోతిమొహంగా మార్చేశాడని, అటుపై రాజకుమారుని కాస్త తానే ఎగరేసుకుపోయాడని అర్థమైంది నారదుడికి. వెంటనే పట్టరాని ఆవేశంతో తాను ప్రేమించిన స్త్రీని తన నుంచి దూరం చేశాడు కాబట్టి విష్ణుమూర్తి కూడా సతీ వియోగంతో బాధపడతాడని, చివరికి ఓ కోతి కారణంగానే వారిద్దరూ కలుసుకుంటారని శపించాడు నారదుడు. జరిగిన దానికి నారాయణుడి పట్ల నారదునిలో ఆవేశం కలిగిన మాట వాస్తవమే, కానీ సమయం గడిచే కొద్దీ ఆ సంఘటన వెనుక ఉన్న ఆంతర్యం బోధపడింది నారదుడికి. కామానికి సైతం లొంగను అనుకుని గర్వించిన తనకి బుద్ధి చెప్పేందుకే నారాయణుడు ఈ నాటకం ఆడాడని తెలిసి వచ్చింది. మరోవైపు రామాయణంలో రాముడు సీత నుంచి దూరం కావడం, వారిద్దరినీ కలిపేందుకు హనుమంతుడు తోడ్పడ్డం మనకు తెలిసిందే. అలా రామాయణంలోని కీలక ఘట్టానికి నారదుని శాపం ఒక భూమికగా నిలిచింది. ఒక ఊరిలో ఒక పండితుడు ఉండేవాడు. అతను చాలా గ్రంథాలు చదివాడు. మిగతా వాళ్ళను చూసి జాలిపడేవాడు. తనకంటే ఇన్ని విషయాలు తెలుసు కనుక ధర్మాచరణ వగేరా విషయాలన్నీ తెలుసుకుని, పాపం ఏ శాస్త్రాలు చదవని వాళ్ళకి ఏం తెలుస్తుంది అని అనుకునేవాడు. అదే ఊర్లో రంగడు అనే పేదరైతు అతని పిల్లలు మరియు తల్లిదండ్రులతో కలిసి జీవించేవాడు. అతను తన కుటుంబాన్నంతా పోషించేవాడు. అతనికి ఉన్న కొద్దిపాటి పొలంలో వ్యవసాయం చేసుకుంటూ తీరిక సమయాల్లో ఇతరుల పొలంలో పనిచేసి డబ్బు సంపాదిస్తూ ఉండేవాడు. ఇంకా ఊర్లో ఎవరికి పని కావాల్సి వచ్చినా కూడా కూలీకి ఎక్కువగా ఒప్పుకుని పని చేసి ఇచ్చేవాడు. చాలామందికి ఇది కష్టంగా ఉన్నా మంచి పనివాడు, సమర్థవంతుడు రంగడు అని చెప్పి ఎంత డబ్బైనా అతనికి ఇచ్చి పని చేయించుకునేవారు. ఒకసారి మన పండితుల వారికి ఏదో పని చేయించుకోవాల్సి వచ్చి విధిలేక ఎక్కువ డబ్బు ఇచ్చేటప్పుడు కష్టంగా తోచి ఇలా పలికాడు. చూడు రంగడు, నువ్వు ఎంతో డబ్బు సంపాదిస్తున్నావు కదా, ఈ డబ్బంతా ఏం చేస్తున్నావురా అని అడిగాడు. అందుకు రంగడు నవ్వుతూ ఇలా సమాధానం చెప్పాడు. అయ్యా, కొంత డబ్బు అప్పు తీరుస్తాను, కొంత డబ్బు అప్పుగా ఇస్తాను, కొంత డబ్బు దాచుకుంటాను, కొంత డబ్బు గోతిలో పోస్తాను అన్నాడు.
పండితుడికి రంగుడి సమాధానం ఏమీ అర్థం కాలేదు. ఎందుకంటే తనకి తెలిసినంతవరకు రంగడికి అప్పులు లేవు. మరి అప్పు ఎవరికి తీరుస్తాడు? చాలా జాగ్రత్త పరుడని, ఎవరినీ నమ్మడని ఊళ్ళో వాళ్ళు అంటూ ఉంటారు. అలాంటి వాడు అప్పు ఇస్తానంటే ఎవరు నమ్ముతారు? దాచుకోవడం సరే, గోతిలో ఎవరైనా పారేస్తారా? అందులోనూ రంగడు లాంటి ఆశాపరుడు డబ్బులు పారబోస్తాడా అని అనుకుని రంగన్ని అడగ్గా రంగడు ఇలా చెప్పాడు. దాని అర్థం ఏంటి అంటే, అప్పు తీరుస్తాను అంటే మా అమ్మా నాన్న నన్ను పెంచి పెద్ద చేశారు, వాళ్లకు నేను ఎంతో రుణపడి ఉన్నాను కదా, వాళ్లను పోషించడానికి కొంత డబ్బు ఖర్చు పెడతాను. ఈ విధంగా వాళ్ళ రుణం కొంత తీర్చుకుంటాను కదా. నా పిల్లల్ని పోషించడానికి కొంత డబ్బు ఖర్చు పెడతాను. వాళ్ళు పెరిగి పెద్దయ్యాక నన్ను పోషిస్తారు కదా, మరి అది అప్పు ఇవ్వడం లాంటిదే కదా. ఇక దాచుకోవడం అంటే మీకు తెలియంది ఏముంది స్వామి, ఈ జన్మ శాశ్వతం కాదు, ఇంకా ఎన్నో జన్మలు ఎత్తవలసి వస్తుంది. ఏ జన్మలో అయినా సరే మనం చేసిన పుణ్యమే, దయతో చేసిన దానమే మనకు జన్మ జన్మల్లోనూ తోడుగా వస్తాయి. మిగతావి ఎంత సంపాదించినా గోతిలో పోసినట్లే వదిలిపోవాల్సిందే. అందుకని నాకు తోచినంత వీలైనంత దాన ధర్మాలకు ఖర్చు చేస్తాను. అదే దాచుకోవడం అంటే. ఇంకా గోతిలో పారబోయడం అంటే నా కోసం నేను ఖర్చు పెట్టుకునే డబ్బే. మన కోసం మనం ఎంత ఖర్చు పెట్టుకున్నా ఏం ప్రయోజనం ఉండదు కదా. అందుకే గోతిలో పారబోస్తాను అని సమాధానం చెప్పాడు రంగడు. ఈ సమాధానంతో పండితుడు ఎంతో ఆశ్చర్యపోయాడు. ఇన్నాళ్ళు తాను చదువుకుని మిగతా వారికి ఏమీ తెలియదు అనే ఆలోచనతో ఉండి ఎంతో తప్పు చేశారని, భగవంతుడు ప్రతి ఒక్కరికి విచక్షణ వివేకం ఇస్తాడని, అది ఉపయోగించుకోవడానికి శాస్త్ర విజ్ఞానం అక్కర్లేదని, ప్రతి మనిషి ఆ విచక్షణ జ్ఞానంతో కొంత చూసి కొంత విని తెలుసుకుని ఆసక్తి ఉన్నవాళ్ళు ఆచరణలో పెడుతూనే ఉంటారని తెలుసుకుని ఎంతో ఆశ్చర్యపోయాడు పండితుడు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఈ కథలను వింటే చాలు, ఆ సూర్య భగవానుడి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది, సకల శుభాలు కలుగుతాయి. సూర్య భగవానుడి ఆశీస్సులు పొందడానికి, సంపూర్ణ ఆరోగ్యంతో జీవించడానికి ఆదిత్య హృదయాన్ని తప్పనిసరిగా పఠించండి. ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు పొందండి. ఓం సూర్యాయ నమః. ఓం నమః శివాయ.